కువైట్లో ఐఫోన్ రేట్లు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఇండియాలో ఐఫోన్ రేట్లు ఏ విధంగా ఉంటాయి, రెండుటికి వ్యత్యాసం ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం మనము. ఈ గుర్రం ఏంటి అనుకుంటారా? ఈ గుర్రం ఎంత ఫాస్ట్గా ఉందో అంత ఫాస్ట్గా వీడియో అయితే చెప్పబోతున్నాను. సోది లేకుండా సుత్తి లేకుండా వీడియో అయితే చూసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాము.
కువైట్లో ఐఫోన్ చూడాలంటే జస్ట్ అండి గూగుల్లోకి వెళ్ళేసి మనము Xcite kuwait అని కొట్టినట్లయితే ఎక్సైట్ షోరూమ్ది మొత్తం అన్నీ చూపిస్తుంది. దాంట్లో ఎక్సైట్ యాప్ కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. ఫస్ట్ అదే ప్లే స్టోర్లో అయినా చేసుకోవచ్చు, యాప్ స్టోర్లో అయినా చేసుకోవచ్చు. ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది ఎక్సైట్ యాప్ది. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అని చూపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయింది కదా కువైట్లో, రంజాన్ స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి, అందుకనేసి ఇక్కడ అన్నీ చూపించాయి. మనం మొబైల్ యాక్సెసరీలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఐఫోను, శాంసంగ్ అన్నీ చూపిస్తున్నాయి. ఐఫోను, శాంసంగ్, హువాయి, షోమీ, అదేవిధంగా ఒప్పో, మామిడి Oppo, Motorola, Nothing phone, Vivo, Apple watch, Samsung watch, Huawei watch, trackers, ear phones, head phones, speakers, chargers, cables, protectors, car kits, power banks అన్నీ చూపిస్తాను. వీటికి సంబంధించిన ఈ స్టోర్స్ కూడా ఇవన్నీ ఉన్నాయని ఇక్కడ చూపిస్తుంది. మొత్తం Huawei store, Apple store, Samsung store, E Q store, everything ఈ విధంగా అన్ని దొరుకుతాయి మనకు. ఫస్ట్ ఐఫోన్లో అయితే మనం క్లిక్ చేద్దాం. ఐఫోన్లోకి వెళ్ళినట్లయితే iPhone fifteen pro max six point seven inches ఇది నాలుగు వందల ముప్పై ఎనిమిది దినార్లు చూపిస్తుంది. అదేవిధంగా ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ మనకు టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అయితే మూడు వందల డెబ్బై నాలుగు దినార్ల తొమ్మిది మేయాలు చూపిస్తుంది. ఇది ఇండియా డబ్బులో ఎంత అవుతుంది అనేది నేను మళ్ళీ పక్కన స్క్రీన్ మీద తెస్తాను చూడండి. అదేవిధంగా మనకు ఇక్కడ జీబీని బట్టి వన్ టీబీ అయితే ఇంకా ఎక్కువ రేటు, అదే జీబీ తక్కువ ఉంటే తక్కువ రేటు. మామూలు ఇండియాలోనే అంతేను. కాకపోతే ఇండియాకు కువైట్కు ఖచ్చితంగా వ్యత్యాసం అయితే ఉంటుంది. ఐఫోను ఇండియాలో కంటే కూడా కువైట్లో తక్కువ రేటుకి అయితే ఐఫోన్ అయితే లభిస్తుంది, ఇది మొత్తం ఖచ్చితము అది ఫ్రెండ్స్. కాకపోతే కస్టమ్స్ అధికారులు ఇక్కడ నుంచి తీసుకెళ్లేటప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్లో పీసు ఓపెన్లో ఉంటే మాత్రము పట్టించుకోరు. అదే బాక్స్ పీస్ అలాగే ఉంటే దానికి ట్యాక్స్ కట్టిన తర్వాతే అలో చేస్తారు ఇండియాలోకి. కాబట్టి మనం సిమ్ వేసుకొని వాడుకుంటా ఉంటే ఎత్తుకొని పోతే అట్లయితే ఎత్తుకొని పోవచ్చు. అంతేగాని కొత్త పీస్ ఎత్తుకొని పోయి అక్కడ చూసారనుకో ఖచ్చితంగా ట్యాక్స్ కట్టమంటారు. దాని బదులు ఇండియాలోనే అమెజాన్లో కొనుక్కోవచ్చు అనుకోవచ్చు ఇక్కడ కొనే బదులు. అది ఫ్రెండ్స్ ట్రిక్ అయితే అది. ఇకపోతే శాంసంగ్ ఓపెన్ చేసినట్లయితే Samsung S twenty four ultra చూపిస్తుంది, ఐదు వందల యాభై ఐదు దినార్లు చూపిస్తుంది. ఇండియా డబ్బులు పక్కన స్క్రీన్ మీద వేసాను చూడండి. అదేవిధంగా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇంకా అన్నీ చూపిస్తుంది. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా ఇంకొక colour, Galaxy A fifteen five G phone six point five ఇంచెస్ది యాభై తొమ్మిది దినార్లు. జెడ్ ఫోల్డ్ ఉంది, Samsung Z Fold five seven point six inches. నా దగ్గర జెడ్ ఫోల్డ్ ఫోర్ ఉంది, ఆల్రెడీ పగిలిపోయింది, మధ్యలో స్క్రీన్ ఇరిగిపోయింది. జెడ్ ఫోల్డ్ అయితే నేను రికమెండ్ చేయను, ఎందుకంటే అవి చాలా రోజులు రావు, బాలికి రావు అనమాట. మామూలు ఫోన్లే కొనుక్కోండి, ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలు, ఎస్ ట్వంటీ త్రీ ఇట్లా మామూలు ఫోన్లే మేలు. ఫోల్డ్లు, ఫ్లిప్పులు ఇవన్నీ స్టైల్గా వాడే వాళ్ళకి పనికొస్తాయి. మనం రఫ్గా ఎట్ట పడితే అట్ట వాడితే అవి ఒక రోజు కూడా ఒక వారానికి వెళ్ళిపోతాయి.
నీట్గా వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది నేనైతే నా దగ్గర ఉండేది ఆల్రెడీ వెళ్ళిపోయింది జెడ్ ఫోల్డ్ ఫోర్, మధ్యలో స్క్రీన్ పగిలిపోయింది, ఇప్పుడు ఓన్లీ పైన స్క్రీన్ మాత్రమే వస్తుంది. ఇకపోతే ఇది శాంసంగ్ ఎస్ ట్వంటీ త్రీ ఇవన్నీ చూపిస్తాను, రేట్లన్నీ ఒకసారి చూడండి, మొత్తము చూపిస్తాను స్క్రీన్ మీద. S twenty three F E, A twenty five everything. ఇంకా అదే మనము హువాయ్ మొబైల్స్ చూద్దాము. కువైట్లో ఐఫోను శాంసంగ్ తర్వాత one of the favourite brand Huawei brand. ఇక్కడ కూడా హువాయ్ ఫోన్స్ చాలా బాగుంటాయి, కెమెరా కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట, క్వాలిటీ కూడా బాగుంటాయి. చాలామందికి ఇప్పుడు ఇండియాలో అయితే హువాయ్ పెద్దగా లేదనుకుంటాను నాకు తెలిసి. ఈ కువైట్లో గల్ఫ్ కంట్రీస్లో హువాయ్ బాగా కొంటారు, కొంతమంది కొంటూ ఉంటారు. హువాయ్ మంచి ఆప్షన్స్, మంచి కెమెరా అన్నీ ఉంటాయి. దీంట్లో కూడా ఫ్లాగ్షిప్ ఫోన్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, హువాయ్ మేట్ ఎక్స్ త్రీ అనమాట. ఫైవ్ ట్వంటీ సిక్స్ దినార్లు ఐఫోన్ కంటే వన్ ఎంఎం కూడా అంత రేటు పెట్టినారు, మంచి రేట్ ఎక్కువ ఉంది, దానిపైన ఎక్కువ ఉంది. ఐఫోన్ సామ్సంగ్ తర్వాత హువాయ్ నెక్స్ట్ ఆప్షన్ అనమాట, one of the best brand అది కూడాను.
అదేవిధంగా ఇండియాలో ఏం రేట్లు ఉన్నాయి పైన పక్కన స్క్రీన్ మీద వేస్తాను చూడండి, ఇండియాలో ఐఫోన్ ఏ రేట్ ఉందనేది. ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లడ్డు నవాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.